రెండు రూపాయలకి ఇంతకంటే పెద్దది రాదండి.
అంతేనా?
అంతే.
సరే కానీ
బెండకాయలు ఎంత బాబు?
కిలో పదకొండు రూపాయలమ్మా.
ఒక కేజీ ఇవ్వు.
హలో మేడం,
మా అమ్మాయి సినిమా నట అవ్వడం
ఎందుకు అవ్వకూడదు సార్?
సినిమా నట అనగానే లేనిపోని గొడవలు మొదలవుతాయి. అసలే ఆడపిల్ల, ఆ పైన సమస్యలు రాకూడదు కదా, అదే నా భయం.
సినిమా వాళ్ళంతా మీరు అనుకున్నట్టుగా చెడ్డవాళ్ళు కాదు సార్, వాళ్ళలోనూ మంచి వాళ్ళు ఉన్నారు. చూసే వాళ్ళ దృష్టి సరిగ్గా లేదు సార్. సార్ మాది ఒక మంచి ఉద్దేశంతో ఏర్పడ్డ ట్రూప్ సార్. మా కుర్రాళ్ళంతా ఒకరికొకరు ప్రాణాలు ఇచ్చేవాళ్ళు సార్. మీ అమ్మాయిని చెల్లెలా చూసుకుంటారు సార్.
ఈ కళాకారుల గురించి మా తాతయ్య ఒక మాట అంటుండేవాడు, ఒకసారి ముఖానికి రంగేసుకుంటే అది లాగుతూనే ఉంటుందట.
అదలా ఉంచారు సార్. సార్ నా మాట వినండి, వచ్చిన అవకాశాన్ని వదిలేకండి సార్. సార్ ఈ మొహం, ఈ ఇన్నోసెన్స్, ఈ నవ్వు దొరకనే దొరకదు సార్. ఈ అందాన్ని అడవిగాచిన వెన్నెల చేయకండి సార్.
ఇలాంటి ఫేస్ కోసమే మేము ఎన్నో రోజులుగా ట్రై చేస్తున్నాం సార్. ఆవిడ మాతో కలిసి పనిచేయమనండి. ఇష్టం లేకపోతే ఒక్కరోజు నన్ను వెనక్కి వచ్చామని చెప్పండి.
అవును సార్, ఒకే ఒక్కరోజు మాతో కలిసి పనిచేయమండి సార్.
నన్ను బాగా ఇరకాటంలో పెట్టేస్తున్నారు. ఏమ్మా నువ్వేమంటావు?
డైలాగ్ రెడీయా? రెడీ సార్, క్లాప్ ఇవ్వండి. Ready, start camera, clap, action.
చూడు, ఊరికి ఎందుకు నా వెంట పడతావు? నిన్ను చూస్తేనే నాకు అసహ్యం. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా నీకు?
చూడు, ప్రేమ అనేది మనసుకు అర్థమవుతుంది, మాటలకు అర్థం కాదు.
నీ మనసుకి ఏం అర్థమైందో అదంతా ఒక్కలనుకో.
Got it. Okay, very good. Next ఏంటి? ఓకే ఓకే, మీరు లొకేషన్ షిఫ్ట్ చేయండి, నేను ప్రెస్ వాళ్ళతో మాట్లాడేసి వస్తాను.
Prema please listen to me, listen to me Prema, I love you.
I hate you.
ఎందుకు అలా అంటావు? ఓ మగాడి చేత I love you చెప్పించుకునే అదృష్టం అందరు అమ్మాయిలకి దొరకదు.
I hate you ఒక అమ్మాయి చేత చెప్పించుకునే అదృష్టం అందరు అబ్బాయిలకి దొరకదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నన్ను ప్రేమించకపోవడానికి కారణం ఏమిటో చెప్పు.
ఓ, ప్రేమించకపోవడానికి కారణం కావాలా? లుక్, ప్రేమ అనేది ఇద్దరు మనసుల్లోనూ ఉండాలి. నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. ఇష్టం లేని ఆడవాళ్ల వెంట పడే అడ్డగాడిద నువ్వు.
ఎంత పొగరే నీకు! పొగరు ఉండాల్సిందే, కానీ ఇంతుండకూడదు. నన్ను చూస్తేనే నీకు అసహ్యంగా ఉందా? నేను అడ్డగాడిదినా? ఏం తక్కువే నాకు? నేను మగాణ్ణి, మగాణ్ణి, పైగా బుద్ధిమంతుణ్ణి, అంతకంటే ఎక్కువగా మంచి మనసున్నవాణ్ణి. ఆ నీకంటే గొప్ప అందం నాకు లేకపోవచ్చు, గాని నీ పొగరు ఎలా అణచాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నేనేం చేస్తానో తెలుసా? బ్యూటిఫుల్ గా నీకొక కిస్ ఇస్తాను.
Please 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 వదిలే.
I will kiss you. ఏ ఎందుకొద్దు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా.
చూడు, ప్రేమ అభిమానం అనేవి పవిత్రంగా ఉండాలి. నువ్వు ప్రేమ అభిమానం అని చెప్పి దాంతో నీ కామాన్ని తీర్చుకోవాలనుకుంటున్నావు.
ప్రేమ కామం అనే జంటని ఎవ్వరూ వేరు చేయలేరు. ఒక అమ్మాయిని ప్రేమించగానే అన్నీ పుట్టుకొచ్చేస్తాయి, ప్రేమ కామం అన్నీ. తను ప్రేమించిన అమ్మాయిని అనుభవించకపోయినా అట్లీస్ట్ ఓ కిస్ కూడా ఇవ్వని వాడు మగాడే కాదు. దూరంగా ఉంటే ప్రేమ, అదే దగ్గరైతే కామం. ముందు నన్ను ముద్దు పెట్టుకొని. నువ్వెలాగో తప్పించుకోలేవు. అరిచి గోల చేసినా వినేవాళ్ళు ఎవ్వరూ లేరిక్కడ. నీకు వేరే దారి లేదు కాబట్టి నే ఇచ్చే కిస్ని బాగా అనుభవించు.
కాడెట్ కాడెట్, నేను చెప్పింది నీకు అర్థం కాలేదా? మొహంలో ఫోర్స్ ఉండాలి, ఫోర్స్ తో డైలాగ్ చెప్పాలి. Okay, force force. Ready ready, one more one more, ready. Dialogue check చేసుకో. Ready ready, start camera, action. Cut it cut it. ఏం చెప్పా నీకు? లాగించుకోవటమని చెప్పానా? దెబ్బ తగిలినా పర్వాలేదు, మూడ్ మూడ్ కావాలి, మూడ్ ముఖ్యం. ఓకే రెడీ, ఎంత తీసుకో. Ready ready, camera roll roll, action. Cut it cut it. ఏయ్, ఏంటి ఆటలాడుతున్నావా? యాక్ట్ చేసేప్పుడు మూడ్ ఉండాలి, కోపం ముంచుకు రావాలి, లేకపోతే యాక్ట్ చేసినట్టు ఆర్టిఫిషియల్ గా ఉంటుంది. రియలిస్టిక్ గా ఉండాలి. Okay, come on come on, mood mood. ఎంక్లాప్ తీసుకో. Ready ready, roll, silence, action. Cut it cut it, wonderful wonderful, good.
Shot okay sir, కానీ నా దవడ పగిలింది.
హీరో కావాలంటే మాటలా? రే నెక్స్ట్ ఏంటో చెప్పు, డైలాగ్ నేర్పించు,
ప్రేమ.
నేను చూసుకుంటాను. రెడీ రెడీ, ఇంటీరియర్ షిఫ్ట్ చేయండి త్వరగా, లైట్ చేయండి, టైం అయిపోతుంది. కమాన్ త్వరగా.
ప్రేమ, ఏంటి ఏమైంది? రిలాక్స్.
ప్రకాష్, నాకెందుకో చాలా భయంగా ఉంది.
ఎందుకు?
నేను తప్పు చేస్తున్నానేమో అనిపిస్తోంది.
మనం ఇప్పుడు తప్పు చేయడం లేదు, కానీ ఇన్ని రోజులు తప్పు చేశాం. ఇంత దగ్గరగా ఉన్నా దూరంగా బతికాం కదూ, అదే మనం చేసిన తప్పు.
ప్రకాష్ ప్లీజ్ వద్దు, నేను తట్టుకోలేకపోతున్నాను. నీ కళ్ళల్లో నీ కళ్ళల్లో నీ చూపుల్లో ఏదో పవర్ ఉంది, నేను తట్టుకోలేకపోతున్నాను.
ఎందుకలా అంటున్నా? ప్రేమ, ఏడుస్తున్నావా? ఈ ముద్దులు కౌకిలింతలు ఇవన్నీ సుఖాన్నిచ్చే విషయాలు. వీటి కోసం ఎవరైనా ఏడుస్తారా పిచ్చిదానా?
కానీ ప్రకాష్, నేను చాలా అమాయకురాల్ని. నాకు ఈ ప్రేమ అనురాగం ఇంతవరకు తెలియదు.
భయం అవునా?
భయం కాదు, అది అది ఏంటో
చెప్పు.
నేను
నువ్వు అమాయకురాలివి, అందుకే కదా నిన్ను లవ్ చేశాను.
నాది నాది చిన్న ప్రపంచం. నాకు పెద్ద ఆశలేమి లేవు. ఈ ప్రేమ, అనురాగం అని కొత్త లోకంలోకి అడుగు పెడుతున్నానేమో అనిపిస్తోంది నాకు. నాకు ఈ ప్రేమ.
కాదు ప్రేమ, నువ్వు అడుగు పెట్టేది కొత్త లోకం కాదు, జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అడుగు పెట్టి తీరాల్సిన లోకం. క్షమించు, నేనేదో కవిలా మాట్లాడుతున్నాను. నీదంత సున్నితమైన హృదయమో నాకు తెలుసు. ఈ పువ్వుని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా చూసుకుంటాను. For a wonderful evening.
Thank you.
Cheers.
Cheers.
వాడు ఎప్పుడు ఇలా చేయలేదే, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
వాడికి సర్ప్రైజ్ చేద్దాం అనుకుని మనం సర్ప్రైజ్ అయిపోయాం.
ఆ బాంబే ప్రొడ్యూసర్ చాలా మంచివాడు కదా, నైస్ గాయ్. అతనికి బాగా క్లోజ్ కదా.
Yeah.
నాకు అతనితో మంచి సినిమా తీయాలని ఆశ.
Why not? Of course.
అయితే ఓ కండిషన్, నువ్వే అందులో హీరోయిన్గా వెయ్యాలి. Because you are too sexy.
ఎందుకు డైరెక్టర్ లేరా?
కానీ బిజీగా ఉన్నారు.
నువ్వెవడ్రా నన్ను ఆపడానికి? ఆయన్ని చూడడానికి నీ పర్మిషన్ కావాలా? చూడు ప్రకాష్ వీడు.
Shut up! నిన్నెవరు లోపలికి రమ్మన్నది? అతను లోపలికి వెళ్ళొద్దని చెప్పాక లోపలికి రాకూడదని సెన్స్ లేదా నీకు? Stupid fool. Sorry, పదే పదే నన్ను వచ్చి డిస్టర్బ్ చేయదు. Out. I said out.
Cool down, cool down Prakash.
చూడమ్మా, వాడు ఉద్దేశపూర్వకంగా ఈ పని చేయలేదు. అది వాడి స్వభావం. నువ్వు తప్పుగా అనుకోకు. నిజం చెప్పాలంటే నువ్వు పదే పదే వాడి దగ్గరికి వెళ్ళి డిస్టర్బ్ చేయడం మాకు కూడా ఇష్టం లేదు.
అవునమ్మా, వాడేదో పనిలో ఉన్నప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేస్తావు? వర్క్ ఇంపార్టెంట్ కదా.
నేను మాత్రం ఇంపార్టెంట్ కాదా? మేమిద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాం.
అలా అని వాడు నీకు చెప్పాడా?
అవును చెప్పాడు. ఏంటి, నా మాట మీద మీకు నమ్మకం లేదా?
నీ మాట మీద నమ్మకం ఉంది, కానీ ఎందుకో ఇది మాత్రం నమ్మలేకుండా ఉన్నావు. ఎందుకంటే వాడు అలాంటి వ్యక్తి కాడు.
నన్ను నమ్ము దినేష్, నేను చెప్పేదంతా నిజం. ఆయన నన్ను ప్రాణంగా ప్రేమించారు. ఇటీవలే చేంజ్ అయిపోయారు. నేను ఆయన మీదే ప్రాణాలు పెట్టుకుని బతుకుతున్నాను. ఆయన కనుక నన్ను మోసం చేస్తే తట్టుకునే శక్తి నాకు లేదు. ప్లీజ్, నా పరిస్థితి ఆయనకు అర్థమయ్యేలా మీరే చెప్పాలి. నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు చెప్పండి. ఎవరున్నారు? Please please.
ప్రేమ, ఏడవకు ప్రేమ. వాడికి వాడికి బుద్ధి చెప్పడానికి మేము వాడికంటే పెద్దవాళ్ళం కాదు. ప్లీజ్ ప్రేమ, ధైర్యం తెచ్చుకో. ఏడవకు ప్రేమ.